ఈరోజు దాకా ఏడు విడతల్లో అభ్యర్థుల్ని మార్చేటువంటి పేర్లని ఇన్ఛార్జీలని ఒక చోట నుంచి ఒక చోటకు మార్చేవాళ్ళని ఇవన్నీ కూడా అనౌన్స్ చేశారు ఏంటి అభ్యర్థులను మార్చే వాళ్ళని మార్పులు చేర్పులు చేస్తున్నారు మార్పులు చేర్పులు లేకపోతే ఏంటి పెదిరెడ్డి గారి సీట్ అనౌన్స్ చేశారా బొత్సగారి సీట్ అనౌన్స్ చేశారా మా జిల్లాలో జగపేట అనౌన్స్ చేశారా నందిగాం అనౌన్స్ చేశారా విజయవాడ ఈస్ట్ అనౌన్స్ చేశారా గన్నవరం అనౌన్స్ చేశారా గుడివాడ అనౌన్స్ చేశారా నూజివీడి అనౌన్స్ చేశారా వినేవాడు తెలుగు తమ్ముడు అయితే చెప్పేవాడు చంద్రబాబు అని చెప్పి సొల్లుగాబుల్ చెప్పేవాళ్ళకి అయినా వైఎస్ఆర్సీపీ సీట్లు ఎవరు ఇస్తారు ఏబిఎన్ రాధాకృష్ణ ఇస్తాడా లేకపోతే టీవీ నాయుడు ఎడుస్తాడా లేకపోతే మహా న్యూస్ పౌడర్ డబ్బా గడిస్తాడు ఎవడిస్తారు అదే వైఎస్ఆర్సీపీ సీట్లు మార్పులు చేపలు ఎవరు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు ఎవడ పౌడర్ డబ్బా గడిసిన న్యూస్ ఆల్ బోగస్ న్యూస్ ఏబిఎన్ అంటే ఏంటి ఆల్ బోగస్ న్యూస్ రాధాకృష్ణ ఫ్లెక్సీలు ఫ్లెక్సీనా ఎన్ని ఉన్నాయి ఎక్కడెక్కడ గ్రూపుల్లో కాదు మరి నువ్వు ఎక్కడ చూసావు గుడి వాళ్ళు మరి ఫ్లెక్సీలు అంటారు ఫ్లెక్సీనా ఇతర వ్యక్తులకు సంబంధించిన ఫ్లెక్సీలు రెండు అయితే ఫ్లెక్సీలు అంటారు నువ్వు సోషల్ మీడియాలో చూస్తే నరేంద్ర మోడీ గారి కూడా గుడివాడు సీట్ ఇస్తాడు రాధాకృష్ణ ఒక ఫ్లెక్సీ రాత్రి కట్టారు పొద్దున్న తీస్తారు ఎవడో గులగాడు రాత్రి కట్టించాడు ఎవడో ఇప్పుడు కలిస్తే మా పార్టీ చెప్పుద్ది లేకపోతే కలిసిన వ్యక్తి చెప్తాడు లేకపోతే నేను చదువుతాను ఏళ్ళకెందుకు దొరదకుంటాగులు ఈ రాధాకృష్ణ గారికి ఎన్నో ఈ నాయుడు గారికి వీళ్ళకెందుకు నన్ను ఓడించాలంటే అనుకోని చంద్రబాబు గారిని తెచ్చి గుడివాడలో పెట్టమనండి అది అట్టగా ఏడో లేక నాకు ఈ నా కొడుకులు సీటు తీసేస్తాను నా సీటు పోతా అది జగన్మోహన్ రెడ్డి గారు చెబుతాడు రాధాకృష్ణ గారి బీఆర్నాయుడు గారి పోట డబ్బా గారు ఇప్పుడు గుడివాళ్ళలో నేను పోటీ చేయాలా లేదా అన్నది ఎవరు చెబుతారు జగన్మోహన్ రెడ్డి గారు చదువుతాం లేదా వైఎస్ఆర్సీపీ చెప్పుద్ది ఏబిఎన్ టీవీ ఫైవ్ మహా న్యూస్ చెప్పుద్దా ఎవరు చదువుతారు నాకు సీటు మారుతున్నా లేకపోతే సీటు నన్ను చేంజ్ చేయడం లేదా నన్ను వేరే వాళ్ళకి ఇస్తే ఎవరు చదువుతారు మా పార్టీ వాళ్ళు చెప్పాలి లేదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి బాబాయ్ చంద్రబాబు గారి పాధికార ప్రతినిధులు ఏబిఎన్ టీవీ ఫైవ్ న్యూస్ వీళ్ళు ఈ పొగటి నా కొడుకులు మారుతారు నా సీటు ఫ్లెక్సీలు ఎవడు నేను చంద్రబాబు ఎవడు చంద్రబాబు గారి తరఫున తెలుగుదేశం పార్టీ ఏమైనా రాధకృష్ణ పోటీ చేస్తాడు ఫ్లెక్సీ కట్టించిన గుడివాళ్ళు ఆ వేసిన నా కొడుకులు తొరదకుంటే వాళ్ళు ఎవడో కట్టించుకుంటాడు ఫ్లెక్సీ రాత్రి ఎన్నింటి కట్టారు రాత్రి పదిన్నర కట్టారు పొద్దున్నీ తీస్తారు ఎవరు తీస్తారు ఎవరు తీశారు మన ఎవరు నా తీశారు నేను ఎవరు బయటకు వచ్చాడు రా నేను రాత్రి కట్టించిన రాధాకృష్ణ గడికి గుడివాడు తెలుగుదేశం పార్టీ సీటు అని బీఆర్ నాయుడు గారికి ఏమో బందర్ ఎంపీ సీటు పౌడర్ డబ్బా గడేమో అధికార ప్రతినిధి అని నేను గడిచిన అయిపోద్ది వాళ్ళకి ఇచ్చేస్తాడు అండి చంద్రబాబు గడి సీటు ఇవన్నీ పనికి మాలినటువంటి దమ్ము లేక సత్తా లేక చౌడ దద్దలు చంద్రబాబు అండ్ టీమ్ దుష్ట చదుష్టం అని చెప్పి నిన్న సిద్ధం సాబ్లో జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాడు ప్లీజ్ సబ్స్క్రైబ్